హలో హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి.
ఈరోజు వీడియోలో ఎల్లో కలర్ దోసకాయలో ఉన్న ఉపయోగాలు, అలాగే దానిని ఎలాగ వాడుకోవాలనేది తెలుసుకుందాం. ఎల్లో కలర్ కుకుంబర్, దీనినే దోసకాయ, తినే దోస, బుడంకాయ అని కూడా అంటారు కదండి. దీనిలో విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్, తక్కువ క్యాలరీలు, నీటి శాతం అయితే నైంటీ సిక్స్ పర్సెంట్ ఉంటుందంటండి. ఈ దోసకాయలో క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయంటండి. దోసకాయ గురించి తెలియని వాళ్ళు అంటూ ఉండరండి. తరచూ మనం పప్పుల్లోనూ పచ్చడిగాను వాడుతూనే ఉంటామండి. కానీ ఇలాంటి కాయ అయితే తినడానికి కూడా చాలా బాగుంటుందండి. అలాగే స్ట్రెస్ రెడ్యూస్ అవ్వడం వల్ల క్యాన్సర్ బారి నుంచి కూడా సేఫ్గా అయితే ఉండొచ్చు అంటండి. ఈ ఎల్లో దోసకాయ అనేది బాడీని డిహైడ్రేట్ నుంచి కూడా కాపాడుతుంది. ఎందుకంటే దీనిలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీనివల్ల డిహైడ్రేట్తో పాటు అన్ని విటమిన్స్, మినరల్స్ ఉండడం వల్ల బాడీకి శక్తి కూడా వస్తుందంటండి. చూస్తున్నారు కదా వీడియోలోని దోసపండు చూడండి ఎంత బాగుందో. దుంప చూడండి, మనం పెండలం దుంప ఉడకబెట్టినప్పుడు ఎలా విడిపోతుందో అలా అయితే విడిపోయిందండి. దీనిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పంచదార వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ ఎల్లో దోసకాయలో సిలికాన్ ఉంటుంది, అది మన స్కిన్ని గ్లోగా చేస్తుందండి. దీనిలో ఉన్న గింజలన్నీ అయితే నేను వేరు చేసేసానండి. ఆ గుజ్జు లాంటిది ఉంటుంది కదా, అందులోంచి అయితే నేను జ్యూస్ తీసానండి. దీనిని మొహానికి అప్లై చేసుకుని ఒక పది నిమిషాల తర్వాత వాటర్తో క్లీన్ చేసేసుకుంటే చాలా గ్లోగా వస్తుందండి. మన స్కిన్ని మనమే నమ్మలేము, అంతగా అయితే మారుతుంది. కాబట్టి ఇలాంటి ఫ్రూట్స్, వెజిటబుల్స్ మనం డైట్లో తీసుకున్నట్లయితే మంచి బెనిఫిట్స్ అయితే ఉంటుందండి. దోసకాయని మనం అనేక విధాలుగా అయితే వాడుతూ ఉంటాం కదండి. సలాడ్స్లో వాడతాము, అలాగే దోసకాయ కూరల్లో వాడతాము, పచ్చడిగా వాడతాము. కానీ ఇలా తినడానికి కూడా బాగా ముగ్గింది అయితే తెచ్చుకుని పంచదార చల్లుకొని తింటూ ఉంటే బాడీకి బాగా చలువ చేస్తుందండి. ఏదో నాకు తెలిసిన, నేను తెలుసుకున్న చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానని అయితే అనుకుంటున్నానండి. అందరూ బాగుండాలి కదండి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, మంచి ఆహారం తీసుకోవాలని అయితే నా ఉద్దేశం అండి.
నేనైతే చదువుకోలేదండి
ఎంతకన్నా వివరించి చెప్పడానికి. మీరు చదువుకున్న వారు అయ్యుండి మీకు బాగా తెలిసినట్లయితే నాకు కూడా తెలియచేయండి. నాకు వచ్చినవి, నాకు తోచినవి అయితే చిన్న చిన్న వీడియోలు అయితే చేస్తున్నానండి. నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, ఆదరించండి. నాకు ఇంకా తెలియని విషయాలు మీరు తెలియజేస్తారని అయితే అనుకుంటున్నానండి.
చిన్న
చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసి నేను పంచదార అయితే చల్లుతున్నానండి. విత్తనాలు కూడా ప్లేస్ ఉంటే కనుక వేసుకుంటే మనకు చాలా కాయలు వస్తాయండి. అలాగే ఫ్రెండ్స్, నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. చూడండి దోసపండు ముక్కలు ఎంత బాగున్నాయో కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. మంచి కలర్ అయితే వచ్చిందండి పండు. విత్తనాలన్నీ ఇలా సపరేట్ అయితే చేశానండి. ఇగోండి, ఇందులోంచే జ్యూస్ తీసాను. ఇదైతే మొహానికి అప్లై చేసుకుంటే చాలా గ్లోగా అయితే ఉంటుందండి. ఇలాంటి న్యాచురల్వే మొహానికి అది అప్లై చేస్తూ ఉండాలండి. మార్కెట్లో దొరుకుతున్న కెమికల్స్ క్రీములు అప్పటికే అది గ్లోగా అనిపిస్తాయండి, తర్వాత మన స్కిన్ చాలా డ్యామేజ్ అవుతుంది. ఈ జ్యూస్ అయితే ఒక గాజు సీసాలో వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే రెండు మూడు వారాలు అయితే ఉంటుందండి. విత్తనాలు అయితే పేపర్ మీద అయితే ఎండబెట్టేసుకుంటున్నానండి నేను. ఇవైతే నేను మొక్కలు వేస్తానండి. Thank you అండి, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.